పత్రిక, మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే గనక, మనము లోకమును జయించి జయించటము ఎలాగో అంటే గనక విశ్వాసం మూలంగానే మనం లోకాన్ని జయించమాట అండి. చూద్దాం మాట. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని ఒకసారి చదువుదాం. ఆ ఆ ఆ ఏటమ్మా? దేవుని మూలముగా పుట్టినదంతయు లోకమును జయించును, లోకములో జయించినదా ఆ విజయము మన విశ్వాసమే. ఏంటంట? లోకమును జయించినది ఏదైనా ఉన్నది అంటే గనక అది మన విశ్వాసము చేతనే జయిస్తా ఉన్నాం. ఆమేన్ చెప్దామా? మీ పక్క వారితో చెప్పండి, మీ విశ్వాసము మీ విశ్వాసము లోకమును జయించాలి. ఆమేన్ చెప్పండి. మీ విశ్వాసము లోకమును జయించే విశ్వాసమై ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గనక, ఈరోజు మన విశ్వాసము ఎలా ఉన్నదో మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. మన విశ్వాసము ప్రార్థన చేసినంత వెంటనే వెంటనే జరగకపోతే మనము మన విశ్వాసము సల్లగిల్లిపోతూ ఉంది, అంటే చప్పబడిపోతూ ఉన్నది అన్నమాట. కానీ ఇక్కడ కొంతమంది భక్తులను చూస్తే వాళ్ళ విశ్వాసం ఎలా ఉంది, మన విశ్వాసం ఎలా ఉంది, వాళ్ళు ఎలాగున ప్రార్థన చేశారు, మనం ఎలాగున ప్రార్థన చేశారు, వాళ్ళు దేనిని జరుగుతుంది అనేసి ప్రార్థన విజ్ఞాపన చేసినప్పుడు దేని జరుగుతుందని వాళ్ళు తలంచారో వాళ్ళు దానిని చూశారు, దాన్ని చూశారు. కానీ మనము చూడలేని పరిస్థితులు ఈరోజు మనము ఉన్నాం. ఆలోచనలోనికి వస్తే గనక అసాధ్యమైన దానిని సాధ్యపరిచే విశ్వాసం అట. విశ్వాసం అంటే ఏంటంట? అసాధ్యమైన దానిని సాధ్యపరిచే విశ్వాసం ఈరోజు మనం చూడబోతున్నాం అన్నమాట. చాలా మందికి ఇది అసాధ్యమే, కానీ క్రైస్తవులకి అది సాధ్యం. క్రీస్తుని అంగీకరించిన వారికి అది సాధ్యం, క్రీస్తులో ఉన్న వారికి అది సాధ్యం. కానీ బయట ఉన్న వారికి అది అసాధ్యం, అసాధ్యం, అసాధ్యం. చూడండి ప్రియమైన వారలారా, సూర్యుడు చంద్రుడిని ఆపటము సాధ్యమైన పనేనా మానవుడికి? కాదు. కానీ మానవుడు ఆపేశాడు. మీకు తెలుసా? ఆయన విశ్వాసము సూర్యుడిని చంద్రుడిని ఆగిపోయంటే ఆగిపోని అంతే, ఆగిపోయంటే ఆగిపోని. కానీ మనము మన విశ్వాసము ఎలా ఉన్నదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. సూర్యుడిని చంద్రుడిని ఆపగలిగిన అంత ప్రార్థన యోగ్యత మనం సంపాదించుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వారలారా, యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము పదో అధ్యాయము పదమూడు వచనాలు చూద్దాం. పన్నెండు పదమూడు వచనాలు చూద్దాం. పదమూడు వచనాలు, పన్నెండు పదమూడు వచనాలు యెహోషువ గ్రంథము చూడండి. అక్కడ రాయబడమాట, పన్నెండు పదమూడు, యెహోవా ఇశ్రాయేలీలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడు నీవు గియోను గిద్యోనులో నిలుము నిలువుము, చంద్రుడా నీవు అయోనులో లోయలలో నిలువుము అనేసి ప్రార్థన చేశాడు. ఎక్కడ ఎక్కడ సూర్యుని పక్కని చంద్రుని పక్కని ఆపేశారు. అంటే ఇంకా ఇటు అస్తమించదు. అలాగా ఏంటండి, చంద్రుడు పైకి రాడు, సూర్యుడు కిందకి పోడమాట. అలా మయ్యాన్ని ఆగిపోయింది, ఆగిపోయింది. ఎవరు ప్రార్థన? ఇంటుండగా చేశాడా, వినకుండా చేశాడా? ఇశ్రాయేలు అందరూ ఇంటుండగా ఆయన ప్రార్థన ఏమని చెప్పారు? సూర్యుడా నువ్వు ఆగిపో, చంద్రుడా నువ్వు ఆగిపో అని చెప్తూ ఎవరిని గురించి అంట చూడండి కింద మాట, జనులు తన శత్రువుల మీద పగ తీర్చుకొని వరకును. ఏంటంట? ఆ జనులు తన శత్రువుల మీద పగ తీర్చుకునే వరకును సూర్యుడు నిలుచును, చంద్రుడు ఆగిపోవును అనే మాట యాషారు గ్రంథంలో రాయబడి ఉన్నదంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆగిపోయిందండి. ఒక మనుషుడు చెప్తే ఏమండి, సృష్టి ఆగిపోయింది, చంద్రుడు సూర్యుడు ఆగిపోయారు. మన ప్రార్థన, మన విశ్వాసము మనకు వస్తున్న దానిని ఆపగలిగిందా? అనగా ఏదైనప్పటికీ కూడా మన కలగబోయే నష్టం కానివ్వండి, మనకి వస్తున్న వ్యతిరేకతను కానివ్వండి, ఆపగలిగామా అనే ఆలోచన మనకు రావాలి ఈరోజు. దేవుని స్తోత్రం కలుగునుగా. వారి ప్రార్థన, వారి విధానాలు ఎలా ఉన్నాయంటే చంద్రుణ్ణి సూర్యుణ్ణి ఆపగలిగే ప్రార్థన విశ్వాసము చేత వాళ్ళు విజ్ఞాపన చేస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరూ ఇంటుండగానే సూర్యుడు యెహోషువ మాట విన్నారు, చంద్రుడు యెహోషువ మాట విన్నాడు. నీ మాట ఎవరు వింటున్నారు ఈరోజు? దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ పునరుద్ధాన దినమున నీవు నేను కలిసి ఏమై చేయాలంటే గనక మన ప్రార్థన ద్వారా జరగలేని దానిని జరిగించేవారిగా మార్చునుగాక. ఆమేన్. ప్రియమైన వారులారా, ఏం చేయాలంట? జరగలేని దానిని జరిగించేవారిగా ఉండాలి మనం. జరగలేని దానిని ఏంటంటే చెప్పండి మరలా, నాకు సాధ్యమా చెప్పండి, అసాధ్యమా?
విన్న దానిని బట్టి మనకు సాధ్యమా అసాధ్యమా చూడండి ఒకసారి. సాధ్యమే. నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తమును సాధ్యమే. కానీ మనకింత శక్తి ఉన్నప్పటికీ కూడా మనం అసాధ్యమైన వారిగానే ఉండిపోయాం. ఇంత బలం ఉన్నప్పటికీ కూడా మన బలము, మన విశ్వాసము ఎలా ఉన్నదంటే గనక చాలా సన్నగిల్లిపోయినట్లుగా కనపడతా ఉంది. ఇంకో కొన్ని మాటలు మనం చూద్దాం. ఇంకో కొన్ని మాటలు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వారి విశ్వాసము ఎలా ఉన్నదంటే గనక బహు భయంకరంగా ఉంటది. ఎంతంటే ఏమిరా వీళ్ళ విశ్వాసము, ఏంటి కదండి, వీళ్ళ ప్రాణాల కంటే వీళ్ళ దేవుడే గొప్పడా అంటే గనక అవునన్నట్లుగానే ఉన్నాయి వాళ్ళ విశ్వాసాలు. కానీ మన విశ్వాసం ఎలా ఉందంటే గనక మన ప్రాణమే గొప్పది విశ్వాసానికంటే అని అనుకుంటున్నాం. కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళ అగ్నిగుండంలో వేస్తున్నప్పుడు వాళ్ళ విశ్వాసం చూడాలి. వేయండి, సముద్రుడే మా దేవుడు రక్షించటానికి. ఏమంటున్నారంట? సముద్రుడే మా దేవుడు మమ్మల్ని రక్షించటానికి. లేకపోయినా పర్లా. ఏంటంట? లేకపోయినా పర్లా, లేకపోయినా పర్లా, రక్షించకపోయినా పర్లేదు, అయినా మేము చచ్చిపోతాం. అగ్నిలో నుండి మమ్మల్ని రక్షించగలిగే దేవుడు మా దేవుడు అనేసి వాళ్ళంతమంది ముందు సవాలు చేసి అగ్నిని ఏడింతలుగా పెట్టినా కనీసం వారు తెల ఎంటు కూడా కాలేదంటే గనక వాళ్ళ విశ్వాసం ఎటువంటిదో చూడండి. మనమైతే గనక రెండు శ్రమలు, అటొక శ్రమ ఇటొక శ్రమ మనల్ని కొట్టేటప్పటికి మనం ఏమైపోతామంటే గనక ఇంకా నిలవ జాలలేము. మన ప్రయత్నాలన్నీ వ్యర్థము, మన ప్రయాణాలన్నీ వ్యర్థము, మనం ఇంకెందుకు పనిచేయలేము, ఇంకా మనకు అయిపోయింది మన జీవితము, ఇంకా శూన్యమో అని అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ రాయబడిన మాటలు మనం చూస్తే కనుక బహు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఎదర మరణమా? పక్కన ఒక విగ్రహానికి నమస్కారం చేసి ఓ రాజా నువ్వే గొప్పడు అంటే అయిపోతుంది కదా. కానీ వేల మంది సాగిల పడుతున్న ఈ నలుగురు మాత్రం ప్రత్యేకించబడిన వారై ఉన్నారు. రాజు, నువ్వు చేసిన శాసనం, నువ్వు చేయించిన విగ్రహానికి మేము సాగిల పడనే పడము. ఎందుకంటే గనక మా దేవుడు రాష్ట్రం కలిగిన దేవుడు, మా దేవుడు జీవము కలిగిన దేవుడు. ఆ మాటలు చదివితే కనుక మూడు దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చూసుకున్నట్లయితే గనక దానియేలు గ్రంథం రాజు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి ఆ లేచి ఆ ఆ ఆ బంధించాం అగ్నిలో వేసి అని అబ్బా ఆ వాళ్ళ మంత్రిని అడగ్గా ఆ మంత్రి ఏమంటున్నాడో చూడరా, ముగ్గురు ఉంటారో అక్కడ ఆయన ఉంటానని సెలవిచ్చిన తండ్రి ఎక్కడున్నారో తెలుసు అంటే కనుక షద్రకు అబేద్నెగో మెహద్గోనులు అగ్నిలో ఉంటే అగ్నిలో నాలుగో వాడైపోయాడు ఈయన. ఆయన దేవదూత రూపం వచ్చేసిందంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ రూపం వచ్చిందంట? దేవదూత రూపం వచ్చిందంట. ఎవరికి?
ఎవరికి వచ్చిందంట? ఆ నాలుగో వాడి రూపం ఎలాగున్నదయ్యా అంటే కనుక దేవదూత రూపం అంటండి. దేవుని స్తుతి. ఎవరితో పాటు వచ్చేసాడు ఆయన? ఎక్కడికి వచ్చేసాడు ఆయన? ఏమండి, రాజు ఆజ్ఞ, రాజు ఆజ్ఞ ఏంటంట? వేసేయండి అగ్నిలో. అగ్నిలో వేయమన్న వాడి కళ్ళు ఎదురుకుండా ఏం కనపడుతుందో తెలుసు అంటే గనక వాళ్ళకి ఏ హాని జరగలేదంట. దేవుని స్తోత్రం కలగను. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైనదో చూసారా అంటే గనక, మరి ఇది ఏ విశ్వాసం అనాలో చూడండి. ఆశ్చర్యకరమైన విశ్వాసము ఎవరి పక్షముగా? తన ప్రజల పక్షముగా దేవుడు చేయగలిగిన వాడు. విశ్వాసముతో పలికాడు, విశ్వాసముతో ఆజ్ఞాపించగా సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. ఇదిగో ఇక్కడైతే గనక అగ్ని చల్లారిపోయింది. ఏమైపోయిందంట? అగ్ని చల్లారిపోయింది. మన విశ్వాసము, మన విశ్వాసము. అమ్మా, నువ్వు సాగిలపడి నమస్కారం చేయకపోతే, నువ్వు సాగిలపడి నమస్కారం చేయకపోతే, నువ్వు మొక్కకపోతే, నువ్వు నమస్కరించకపోతే ఈ రోజు నుంచి నీకు నాకు ఎటువంటి నీళ్లు పాలు లేవు, ఇంక అవసరం లేదు, నీ ఇంటికి నా ఇంటికి చాలా దూరం వచ్చేస్తది అని చెప్తే, అమ్మా అయ్యా ఇదిగో నీవు చెప్పినట్టే చేస్తా, నీవు అంగీకరించిందనే నేను అంగీకరిస్తాను అని మనం విశ్వాసములో నుండి అటువైపుకి వెళ్ళిపోయే ఆలోచనలు కలిగి ఉంటాం అన్నమాట. కానీ షద్రకు మీద అబేద్నెగోలు వాళ్ళు చేసిన పనేటో తెలుసు అంటే గనక, రాజా మేము అసలు నమస్కారమే నమస్కారం చేయం, నువ్వేం చేసినా పర్లేదు, మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా పర్లేదు, మేము మాత్రము అగ్నిలో పాడేసేసినా పర్లేదు, చావుకైనా మేము వెనకాడం, రక్షించకపోయినా పర్లేదు అనేసేసి వాళ్ళ నడుము కట్టుకుని అగ్నిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ విశ్వాసం ఎటువంటిదో తెలుసా? సాధ్యమైందేనండి? సాధ్యమైందేనా? కొద్దిగా కాదండి, మంట కింద పెట్టింది ఎంత? ఏడింతలంట. అంటే ఒకటికి ఏడింతలు పెట్టేసి దాంట్లో దోసేస్తే అందులో వాళ్ళు ఏమాత్రము కూడా కాలకుండా హాని లేకుండా చుట్టూరు చక్కగా రౌండ్లు వేస్తా ఉన్నారంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఎంత గొప్ప తండ్రి అండి మన తండ్రి. ఆయన మందు ఆయన విశ్వాసం ఉంచిన వారు, ఆయన మీద ఆనుకున్న వారు ఎంత అద్భుతమైన కార్యాలను చేయగలుగుతున్నారు చూడండి. సకల జనులందరూ చూస్తూ ఉండగా, వాళ్ళు వాళ్ళందరూ చూస్తూ ఉండగా, ఇదిగో వీళ్ళ దేవుడే ఇక మీదట మనందరికీ దేవుడు. ఒక ముగ్గురండి, ఆ ముగ్గురు నిలబడి ఉండటం చేత ఆ ముగ్గురు దేవుని నామాన్ని మహిమపరచాలని ఒక ఆ చక్కటి నిర్ణయం తీసుకోవడం చేత వాళ్ళ మాట ఆ నెరవేర్పులోనికి వచ్చింది. ఎక్కడంట? వీళ్ళ ముగ్గురు దేవుడే. అంతటి అంతటి జనముల ఎదుట కూడా వీళ్ళ ముగ్గురికే దేవుడిగా వీళ్ళు నిలబడ్డారు. తర్వాత జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే కనుక, ఏ రాజు అయితే తీర్మానం తీసుకొచ్చాడో, ఏ రాజు అయితే ఆ హుకుము ఆజి ఆ ఆ చేశాడో వాళ్ళందరూ కూడా ఆ ఏమంటున్నారంటే గనక, ఈ దేవుడే షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే మనందరి దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మారిపోయింది చూసారా? ఎంత వ్యతిరేకం వచ్చిందో అంత సల్లారిపోయింది, ఎంత ఇబ్బంది వచ్చిందో అంతగా సాగిల పడిపోయారు. ఎవరైతే ధనము చేత, ధనము చేత, అహము చేత, ఇంకా అనేకమైన విషయాల చేత, పదవి చేత, అహంకారమైన ఆ దహము చేత, ఉద్రేకంతో బంగారమునంతా కరిగించి విగ్రహాన్ని చేసి నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటున్నా ఈ నెబుకద్నెజరు గర్వం అంతా ముగ్గురు తీసేస్తారండి. ముగ్గురే ముగ్గురు. దేవుని స్తోత్రం. దేని ద్వారానంట? మాట్లాడారా? మాట్లాడారా రాజు నీ అంత చూస్తామన్నారా? లేదు. నువ్వెవరెవరా అన్నారా? లేదు. ఒకే ఒక్క మాట, మా దేవుడు సమర్థుడండి, మా రాజు సమర్థుడండి, మా జీవము కలిగిన తండ్రి మమ్మల్ని అందులో నుంచి రక్షించకపోయినా మాకు చాలా గొప్పదండి అని వెళ్ళారంతే. బయటికి ఇంటికి కూడా కనీసం తల ఇంటికి కూడా కాలకుండా వచ్చారంట. ఎక్కడ మారిపోయిందంట? అప్పుడు వరకు కూడా రాజే దేవుడు రాజే దేవుడు అనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇంకా యూదా గోత్రపు సింహాన్ని ఆరాధించటం మొదలు పెట్టారు. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ నా జీవితంలో, నీవు నా జీవిత కాలం అంతట్లో కూడా మీ విశ్వాసము నా విశ్వాసం ఏం జరగాలంటే గనక, మనము చూసిన దానిని కంటే ఎక్కువగా దేవుని నామములో కార్యములు జరుగునట్లుగా, ఆయన అద్భుతమైన సూచక క్రియలు మనం చూసినట్లుగా మన పేరిట ఆయన కార్యములు జరిగించుదురుగాక. ఆమేన్. ఎందుకు చేయరండి ఆయన మనం అడిగితే? మనం అడగాలే గాని నోరు తెరిచి ఆయన షద్రకు మీద అబేద్నెగోలకే కాదు మనకు కూడా చేయగలిగిన వాడు, యెహోషువకే కాదు మనకు కూడా చేయగలిగిన వాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతమైన కార్యములు జరిగించగలిగిన వాడు అంటే గనక సమస్తమైన కార్యములు ఆయన చేతుల చేత జరిగించగలిగిన వాడు. ఒక్క మాట మనం అడిగితే చాలు. మనం అడగటం చేత కాదు, మనకు అడగటం చేత కాదు, పొందుకోవటం అసలు చేత కాదు. అందుకనే మనము అడగక పొందుకోలేకపోతున్నామంట, అడగక పొందుకోలేకపోతున్నామంట. అడగాలి. వాళ్ళు అడిగారు, ఆ ఇశ్రాయేలీయులు ప్రజలందరూ నిలిచి ఉంటే యెహోషువ ఏమంటున్నాడంట? ఎంత ధైర్యంతో, ఏమన్నా ఆగిపోతాడా సూర్యుడు? ఏమన్నా ఆగిపోతాడా చంద్రుడు? ఏమన్నా ఆగిపోతారా? ఆ, ఎప్పటి వరకునంట? శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు కూడా, శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు కూడా ఆగిపోయారంట. ఆ పక్కన ఒకళ్ళు, ఈ పక్కన ఒకళ్ళు ఆగిపోయారు. దేవుని స్తోత్రంగా. ఎంత గొప్ప విశ్వాసం చూడండి. మన విశ్వాసానికి ఒకసారి, వాళ్ళ విశ్వాసానికి ఒకసారి ఒకసారి కొలచవలసుకోండి.
కొలతకి కనీసం ఎక్కడైనా అందుబాటులో ఉందంటారా మన విశ్వాసం? అబ్బా, దేవుడు ఏం చేశాడండి మనకి? ఏమండి మనకు వచ్చిన కష్టాలకి దేవుడు ఏం చేశాడండి? ఏం చెయ్యాలండి మనకు అసలు? ఒక్కసారైనా మన విశ్వాసముతోటి, ఒక్క రోజైనా మన విశ్వాసముతోటి ఒక్క మాట అయినా పలికేమా? ఇది జరుగుతుంది, ఎస్ ఇలాగునే జరుగుతుంది, దేవుని స్తోత్రం కలుగును కాక, ఇలాగునే జరగాలి దేవుని నామములో అని అడిగామా? అడగలా. అందుకనే మనం అనేక మందికి ఏమైపోతున్నామంటే ఎర్రి వాళ్ళగా మారిపోయాము, ఎర్రి వాళ్ళగా మారిపోయాము. కాబట్టి మనం ఎర్రితనాన్ని విడిచిపెట్టి విశ్వాసములోనికి వచ్చి అడిగితే కనుక మనల్ని పిచ్చవాళ్ళ అన్న చోటనే ఆ మనల్ని ఏం చేస్తాడంట ఆయన? ఘనము గాయనించుతాడు. దేవుని స్తోత్రం, ఘనంగా ఎంచుతాడు. ఏంటి పిచ్చోళ్ళు, ఏంటి ఇలా ముగ్గురు, ఇంతమంది యూదులందరూ వచ్చేసి మొక్కేస్తుంటే ఈ ముగ్గురు ఏం చేస్తాకి, ఏం చేయటానికి ఇలా వ్యతిరేక వ్యతిరేకిస్తా ఉన్నారు రాజుని? అయ్యో నిండు ఏమండి జీవితం నాశనం అయిపోతుంది, యవ్వన పిల్లలే నాశనం అయిపోతారే, ఇంకెంతో ఆ వీళ్ళు కనీసం మనసుని చెప్పుకుని నీకే నమస్కారం రాజు, నువ్వే చిరకాలం ఉండాలంటే ఒక్క మాట అంటే చాలే బ్రతికేస్తారులే అని అనుకుంటారు వాళ్ళందరూ కూడా. వేల మంది ఉన్నారు బహుశా రాజ్యం అంతా కలిపి. కానీ ఈ ముగ్గురు తగ్గలే. మనమైతే తగ్గిపోతాం, వాళ్ళు తగ్గలేదు, ఎక్కడ తగ్గలేదు, ఏం మూలన తగ్గలేదు, నిలబడ్డారంతే. నిలబడగా ఏం జరిగిందంట? దేవుడు వారి పక్షంగా నిలబడ్డాడు. ఆమేన్. వేల మందిని చూడలేదు ఆయన, ముగ్గురినే చూశాడు. ఇప్పుడు వేల మందిలో నేను చూడొచ్చేమో, నన్ను చూడొచ్చేమో, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనందరినీ చూడొచ్చేమో. ఆయన మీ విశ్వాసాన్ని నా విశ్వాసాన్ని పరిశీలించొచ్చేమో, నీ మాట నా మాట ఆయన రూటుపరచొచ్చేమో. తండ్రి ఇది జరిగించండి అంటే ఆయన జరిగించగలరేమో, నిశ్చయంగా ఆయన మనకి సమస్తమును సమకూర్చగలరేమో. ఈ మాటలన్నింటినీ కూడా మనం పెదవులతో పలకటం కాదండి, హృదయపూర్వకంగా ఎవరైతే విశ్వాసముతో అవును అని ఆమేన్ అంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఆమేన్. ప్రియమైన వారలారా, ఇంకొక వ్యక్తిని మనం చూద్దాము. ఆయనే దానియేలు గారు. ఆయనే దానియేలు గారు. ఆయన ఏం చేశారంటే గనక సింహాల బోన్లో పడేస్తారు తీసుకెళ్ళి. ఏమంటున్నారంట? ప్రార్థన చేయొద్దు, ఇంకా ప్రార్థనలు జరగకూడదు, ఎవరు కూడా రాజు నీ పేరు తప్ప, మనం ఆశించిన దాన్ని తప్ప వేరొక దేవుడి పేరు గాని వేరొక దేవుని నామములో ప్రార్థనలు గాని జరగటానికి వీల్లేదు అని ఒక జీవో రిలీజ్ చేస్తే, హే రాజు నువ్వు నియమించిన జీవో ఎంత నా ముందు, నువ్వేం చేసుకుంటే చేసుకో, నా ప్రాణాల కంటే నా దేవుణ్ణి ఆరాధించటం గొప్ప అనుకున్నాడు దానియేలు గారు. ఆరో అధ్యాయం దానియేలు గ్రంథము రెండో వచనంలో మనం చూసినట్లయితే కనుక చూడండి, ఇరవై ఒకటో వచనం బహుశా బహుశా చూసినట్లయితే ఆ రెండే ఆ ఆజ్ఞేయగా ఆ దానియేలు పోయి ఎక్కడ పాడేశారంట? సింహాల బోనులో పడేశారు. సింహాలు వేసి ఏం చేశారండి ఆయన? పడదోసి ఆ రాజు ఆ తప్పక సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించినేమో చేసుకుంటారేమో అనేసి, ఒకవేళ భయం వేసేసి ఒకవేళ తీసేస్తారేమో అనేసి రాజు మనసును కూడా మార్చేసుకుంటాడేమో. ఏమేస్తారంట? సీలేసేసారండి. ఏమేసారంట? సీలేసేసారు. ఇంకా కానీ దానియేలు మనసు మారిందంటారా? ఏమండి, సింహాలు వచ్చి ఎలా కూర్చున్నాయంట? కుక్కల్లా కూర్చున్నాయంట. ఏం చేసినాయంట? ఆ పెంపుడు కుక్కలు వచ్చి ఉంటాయి చూస్తారు దగ్గర తోక ఊపుకుంటా. సింహాలు వచ్చి ఉన్నాయండి దానియేలు ఎదురుకుండా. ఆ ఏ రాజు అయితే అంటున్నాడు, ఏమంటున్నాడంట? నీ జీవము కలిగిన దేవుడు నిన్ను రక్షిస్తాడా? ఆ నీ దేవుడు నిన్ను రక్షించినా దానియేలుతో అంటుంటే దానియేలు ఏమనలేదు. ఎందుకో తెలుసా? నా దేవుడు రేపొద్దున నీకు చూపిస్తాను, నా తండ్రి నా పక్షంగా ఉన్నారో లేదో రేపొద్దున చూడు. ఇవాళ నీ మాటలతోటి అనేస్తే సరిపోదు, నీ మాటలతోటి నీ పనులతోటి నన్ను లోపల కలిగేవేమో కానీ సింహాలు నా దగ్గరికి రావటానికి ఎవరి అధికారం కావాలంట? ఆ ఆయన అధికారం ఉందా? లేదు. అందుకని ఈయన మోకాళ్ళు వేసి, అయ్యా నిన్ను కాదా నేను ఆరాధించింది, నిన్ను కాదా నిన్ను క్షేమించింది, నిన్ను కాదా నేను మహిమపరచటానికి ఈ అన్య దేశానికి వచ్చి అయ్యా నేను ఇక్కడ నిలబడి ఉన్నది నిన్ను గురించి కదా అని ఆ దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉండగా సింహాలు పిల్లులైపోయి, ఆ మాంసం తినే సింహాలు తినటానికి నోరు రావట్లేదు. ఆయన ముందు మౌనం అయిపోయినాయండి. ఎవరుండి ఉంటారు ఆయన ఎదురుకుండా? ఆయన ఎదురుకుండా ఎవరుండి ఉంటారు? దానియేలు ఎదురుకుండా మీకు ఒక విషయం చెప్పనా? దానియేలు ఎదురుకుండా ఒక ఆయన ఉండి ఉంటాడు. ఆయనే యూదా గోత్రపు సింహం. ఎవరంటే ఆయన? ఆయనే యూదా గోత్రపు సింహం. ఆయన ముందు నిలవగా వెనకనున్నది ఎవ్వరు కనపడరు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఎవరయ్యా అంటే గనక వీళ్ళ ప్రాణం మీదకి వచ్చిన ఏమాత్రం జరగకుండా నిలబడ్డారు దేవుడి కొరకు. వీళ్ళ విశ్వాసం వీరిని రక్షించింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో కూడా అనేక సార్లు అనేక పర్యాయాలు మన జీవితంలో కూర్చుండొచ్చు. కానీ మనం ఇలాంటి విశ్వాసంలో ఉన్నామా? ఇలాంటి విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తామా? ఓ శ్రమ, నీవు ఎక్కడి నుండి వస్తున్నావో ఆ మార్గము నుండి పోనేసేసి మనం ఒక్కసారైనా ప్రార్థన చేసామా? అవకాశం ఉన్నప్పటికీ కూడా, ఆలోచన ఉన్నప్పటికీ కూడా మన ప్రార్థన ఆ విధమైన ప్రార్థనగా ఉండదే. మన ప్రార్థన మనుషులను మెప్పించేలాగా, మన ప్రార్థన మనుషుల వైపు చూసేలాగా, మన ప్రార్థన మనుషులతో మెప్పును పొందేలాగా ఉన్నది. కానీ దేవుని చేత మెప్పును పొందేలాగా ఉన్నదా? దేవుని చేత కార్యములు జరిగించుకునే వారిగా మనం ఉన్నామా? ఆలోచన చేయండి. వీళ్ళు అసాధ్యము కాని విశ్వాసము చేత, మనకు అసాధ్యము కాదు, కానీ వీళ్ళకి సాధ్యమైన విశ్వాసము.
ఒక్క మాట చాలా, ఒకే ఒక మాట చాలంతే సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు. ఒకే ఒక మాట చాలంతే అగ్ని చల్లారిపోయింది. ఒకే ఒక మాట చాలంతే ఏమంట సింహాలు నోర్లు మూయించిపడ్డాయి. కానీ మన విశ్వాసం ఎలాగుంది? క్రీస్తు మనకేం చెప్పారు? అసలు మనకేం చెప్పారు? మనం ఎలాగున్నామంటే ఈరోజు ప్రతి క్రైస్తవుడు ఉన్న విశ్వాసం ఎటువంటిదో తెలుసా? ఒక్క మాట చాలండి. ఒక్క మాట అనేది ఉంటే చాలు, దేవుడు ఆ మాట నెరవేరుస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. ప్రియమైన వారులారా, మీరు వినండి, దేవుని మహిమను చూస్తున్నారు. ఆమేన్. మీరు నమ్మండి, ఆయన కార్యాలు మీ కళ్ళు ఎదురుగుండానే కనపడతాయి. ఆమేన్ చెప్పండి. ప్రియమైన వారులారా, చూసినట్లయితే గనక ఆయన ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఆ మాటను మనం చూద్దాము. ఏమయ్యా అంటే గనక ఆ కొండను కూడా పిండిని చేస్తే మనకు శక్తి ఉన్నదని మార్కు సువార్త మార్కు సువార్త పదకొండో అధ్యాయం మార్కు సువార్త పదకొండో అధ్యాయం చూడండి, ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదవండి ఒకసారి. పదకొండు ఇరవై రెండు ఇరవై మూడు ఒకసారి. అందుకు యేసు వారితో ఇట్లా నేను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి ఎక్కడంట సముద్రములో పడవేయబడినని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరిగినని నమ్మిన ఎడల వాడు చెప్పినది. ఆమేన్, ఆమేన్. ఏమని చెప్తున్నారు యేసుక్రీస్తు వారు? ఏమని చెప్తున్నారు తెలుసా అంటే కనుక ఒక మంచి మాట చెప్తున్నారు. ఎవరైనాను ఈ కొండను చూసి ఈ కొండ ఎల్లి సముద్రంలో పడునుగాక అని ఎవరైతే విశ్వాసముతోటి చెప్తా ఉన్నారో, ఎవరైతే సందేహం లేకుండా చెప్తున్నారో, పలుకువాడు ఆడి హృదయంలో ఏమాత్రము సందేహం లేకుండా అది జరుగునని నమ్ముతున్నాడో అది జరిగే తీరుతుందంట. ఆమె మనస్సులో మనం పైకి ప్రార్థన చేస్తున్నాం కానీ ఎన్నో ఆలోచనలు మనసులో మామూలుగా అది ఎలకలు తిరిగేసినట్టు తిరిగేస్తా ఉంటే అన్ని ఆలోచనలు గట్ట జరుగుతుందంటవా జరుగుతుందంటవా ఆమేం దేవా జరిగిపోతుందయ్యా, ఆమేం దేవా జరుగుతుందంటవా, అవదు, ఎందుకన్నా మంచిది, దేవునికంటే మంచిది మా అక్క ఫోన్ చేద్దాం, దేవునికంటే తర్వాత బోయాజ్ గారికి ఫోన్ చేద్దాం, ఇంకా తర్వాత ఇంకెవరెవరికైనా ఫోన్ చేద్దాం, ఆలోచన ఆలోచన రావట్లేదు అయ్యా జరుగుతుందంటవా అని ఒక మాట ఇక్కడ పది మాటల మనుషుల మీద మన ఆలోచన చూడండి. కానీ క్రీస్తు వారు మనకి ఏం చెప్తున్నారంటే కనుక ఓ కొండను చూసి, ఆ కొండను చూసి ఏమంటున్నారంట, ఆ విశ్వాసముతో ఏ కొండ నీకు ఇక్కడ పనేటి, నాకు అడ్డంగా ఉన్నావు, దీనిని పోయి ఎక్కడ పోవాలంట, సముద్రంలో పడే అనేసి మనం పలికిన ఎడల అది జరుగుతుంది అంటే గనక మనకి ఎంత ఇలువనిచ్చాడో చూడండి. ఆయన మన మాటకి ఎంత పవర్ ఉందో చూడండి. మనం అసలు ఆ మాటను ఎప్పుడైనా యూజ్ చేసుకున్నామా? లేదండి, మనం ఆ మాటను యూజ్ చేసుకోలేదు. కానీ మనం ఎలాగుంటామంటే గనక ఈ జరుగుతుందా, యా వెళ్తున్నాం కానీ అడుగుతున్నాం కానీ మన భ్రమ ఏంటంట, మన భ్రమ ఏదో పిచ్చి కాకపోతే కనుక అందరికి వచ్చినట్టే మనకు వస్తుంది. నేను చెప్తున్నాను, అందరూ వేరు మనం వేరు.
మనకు అడిగే విధానం తెలుసు కానీ పొందుకునే విధానం తెలుస్తలేదు. తెలుసా మీకు? ఆ వాళ్ళు మనుషులే, మనలాంటి వాళ్ళే, మనలాంటి వాళ్ళే. ఒక ఆయన ఏం చేస్తాడో తెలుసా? వర్షం కురవకూడదు అన్నాడు అంతే. మూడున్నర సంవత్సరాలు ఆగిపోయింది వర్షం తెలుసా? ఎవరంటే ఒకళ్ళే, వందలు లేరు అక్కడ. ఒక ఆయన అంతే, ఏ వర్షం ఆగిపోను అన్నాడు అంతే, పోయాడు అంతే. మళ్ళీ వర్షం కురవలేదు. మూడున్నర సంవత్సరాల వరకు వర్షం రానే రాలే దేశాన్ని దేశానికి. నీ దేవుడి గొప్పదనం తెలియాలంటే, నీ గొప్పదనం అక్కడ తెలియాలంటే నువ్వు పలికే మాట ఎలా ఉండదో తెలుసా? ఖచ్చితంగా దేవుని నామములో ఆమేన్. ఆ ఆగిపోయిందంటే చూడండి, అలాంటి ప్రార్థన మనకు కలిగి ఉండాలి. మనం ఏం చేస్తున్నామంటే వస్తున్నాము, స్తుతికి మహిమ ఘనత అంటున్నాము, అయిపోయింది, ఆమేన్ అనేది అప్పటికి వెళ్ళిపోతున్నాం అంతే. తర్వాత మరలా వచ్చే ఆదివారం వరకు మనకు ఆ బైబుల్ గొడవ లేదు, ఆ యొక్క మందిరం గొడవ లేదు, ఆ ప్రార్థన గొడవ అసలు. మళ్ళీ ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఇరుకులు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, మనల్ని ఇంకా కుంగదీసేస్తున్నాయి, మనం తట్టుకోలేకపోతున్నాం అనుకోండి, అప్పుడు అనుకుంటామట, ఏ అంటావు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం కానీ ప్రార్థనలో ప్రతిఫలం లేదు. ఏం ఫలం లేదంట? ప్రతిఫలం లేదా? ఏమండి వీళ్ళకి ఏమొచ్చి ఏ ప్రతిఫలం వచ్చిందా రాలేదా? ఏమండి వాళ్ళని చూడండి ఒకసారి, వాళ్ళు వాళ్ళ విశ్వాసాన్ని చూడండి. మనం వాళ్ళలో కనీసం కనీసం అందుకని యేసుక్రీస్తు ఆవగింజంత విశ్వాసం అన్నారండి. మనకు ఆ విశ్వాసం లేదు కానీ మాటలు మాత్రం బోల్డన్ని ఉన్నాయండి, కోటలు దాటేలాగా. మన మాటలు ఎలా ఉన్నాయో తెలుసు అంటే కనుక భయంకరంగా ఇల్లు కట్టేసేలా ఉన్నాయి. కానీ విశ్వాసంలోకి వచ్చేటప్పటికి నీ అంత సన్నగిల్లిపోతాను ఎక్కడా కనపడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడు ఆయన? ఏమంటున్నాడు? వెళ్ళిపోయి పడిపోద్దంట. ఎక్కడా? నిజంగా మనం పలకగలమా మాట? మీకు ఒక మంచిగా ఒక మంచి మాట చెప్తాను నేనండి. దేవుని విశ్వాసము నీ మాట జరగాలి. ఆమేన్. అంతే. నీవు భక్తి ఎక్కడ తెలుస్తుందో తెలుసు అంటే కనుక నీ మాట నెరవేర్చబడినప్పుడు. ఆమేన్. అర్థమైందండి? కొండ అవుతుందా? పక్కెళ్ళి పడుతుందా? ఏండి అటువంటి విశ్వాసం ఉందా మన దగ్గర? లేదండి. మనం ఏం చెప్పగలం అంటే కనుక అవుతుందేటి అవుతుంది, నువ్వు అవుతుందేటి అనేదే పది సార్లు అంటున్నావు, జరగాలని ఒకసారి అంటున్నావు. ఇప్పుడు ఏ మాట నీకు ఎక్కువగా ఉంది? పది సార్లు జరగదన్న మాటే ఉన్నది, కానీ పదకొండోసారి ఆమె జరిగిందిలే అని అనుకుని నమ్ముతాను. ఏ విషయమునైతే నువ్వు గట్టిగా ఊహిస్తున్నావో అదే జరుగుతుంది.